అమ్మా బొమ్మ చూస్తుంటే నీ బాధ ఏమిటో నాకు ఖర్చు వేస్తే నీకు సీమంతం జరిపించలేదనేగా నీకు జరిపించడానికి పైసా కూడా లేని దరిద్రుడిస్తాబా నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి నీ బంగారు కాదున్నాయిగా వీటిని నమ్మేసి నీ సీమంతం ఘనంగా జరిపిస్తానమ్మా సీమంత వాళ్ళు భర్త లేని నీకు సీమంతమేమిటని కొంతమంది అసలు నీ అయ్యాడు అని కొంతమంది అడిగి నిన్ను బాధ పెడతారు ఎందుకంటే దీన్ని కూడా అమ్మేసి ఎక్కడైనా సేవ తరడుతో బాధపడతా ఆర్టిస్ట్ కదా అవును మీరెవరు మేము కస్తూరిబా మహిళా మండలి నుంచి వచ్చాం తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి పబ్బాలకి నోములకి సీమంతాలకి ఆత్మ బంధువులమై అన్ని మేమే దగ్గరుండి జరిపిస్తాం మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం

మీ అనుబంధాన్ని చూడగలిగే అదృష్టం నాకు కలిగింది నీ లేరని సీమంతో కోసం మహిళా మండలి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్ హరిశ్చంద్ర అనవసరంగా నోరుచారానే ఈ విషయం విజయ్ కి తెలిస్తే నన్ను కాపర్ని చేస్తాడే అబ్బా

శాంతి ంటగా ఉండాల్సి నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలిస్తుంది సర్దుకుపోతే సంసారం సర్దుకోకపోతే ఒంటరి నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను మీరిద్దరు త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను పరితిగించే బజార్ లో తిరిగే వరకు వచ్చింది అన్నమాట ఈ వ్యవహారం ఈ సమయొక తరికి వాకింగ్ అవసరమని డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చే పట్టుకొని నడిపిస్తున్నారు దానికి చిక్కులే సరే కనీసం మీకునే ఉండకలేదు విఘనన మాట్లాడాలి అన్నిwidetilde బాధపడుతుంది కట్టుకునే పెళ్ళో బాధలేదు కానీ ఆవిడి మాత్రం బాధ ఈ సర్దాలు సర్దాలు అన్నీ పూర్తి చేతర్వాత శాంతీ చూడండి ఇన్న ఈ చేతిలో రెండు కుల రిక్స్ ఉన్నాయి

చూడు బాబు పబ్లిక్ లో భార్యాభర్తలు ఇలా పోట్లాడుకోవటం మంచిది కాదు ఊరికో ఇల్లు కాదు ఒక ఏడుస్తుంది ఇంకేదో కాదు ఎవడో ఏడ్చారంటే చెప్పొచ్చు వెళ్ళి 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 వెళ్ళండి ఎంత చూసారు డ్రామా